సర్వతః పాణిపాదం తత్ సర్వతో అక్షి శిరోముఖం సర్వతః శృతి మల్లోకే సర్వమావృత్య తిష్టతి. ధ్య జ్ఞానయోగము భగవద్గీత. ఇక్కడ చూడండి, ఆ పరతత్వమును అన్ని ఎడలను కాలు చేతులు ఉన్నవి. చూడండి, ఆ యొక్క పరతత్వం బ్రహ్మతత్వానికి అన్ని చోట్ల కూడా కాళ్ళు చేతులు ఉన్నవి అంటే అర్థం ఏంటి? అంతటా ఉన్నాడని అర్థం. కన్నులు శిరస్సులు ముఖములు ఉండును. అంతటా అతని మొత్తము కన్నులు శిరస్సు ముఖం అంతటా ఉంది, మొత్తం అన్నిటి చూస్తుంటాడు. అతనికి లేనిదంటూ లేదు. ఇంకా కన్నులతో మొత్తం అంతటా ఉండి చూస్తున్నాడు. అన్ని దిక్కుల ఎందునో చెవులు ఉన్నవి, అతనికి అన్ని వినపడతాయి. నువ్వు ఏం మాట్లాడతానే కానీ వినపడతాయి. అన్ని దిక్కులో చెవులు ఉన్నాయి. సర్వ ప్రపంచము అది ఆవరించి ఉండును. ఆ పరతత్వం అనేది సర్వ ప్రపంచమంతా కూడా ఆవరించి ఉన్నది. ఇంకా ప పరతత్వము లేనటువంటిదే లేదు అనే విషయంగా కృష్ణుడు స్పష్టంగా చెప్తున్నాడు. చూడండి, ఆ భగవత్తత్వం గురించి భగవద్గీతలో ఎంత స్పష్టంగా చెప్తుంటే కృష్ణుడు దేవుడు అని అంటారు. ఎంత అజ్ఞానం చూడండి, ఎంత అవిద్య. కృష్ణుడే చెప్తున్నాడు పరతత్వం అనేది అంతటా ఆవరించి ఉన్నది అనే విషయంగా తెలియజేస్తున్నాడు. అటులైన ఆ తత్వము మనుజుల వలె కరచరణాది అవయవములు నేత్రాది ఇంద్రియములు కలిగి ఉండునా? అట్లా ఉండదు. అది వ్యాపక తత్వమని తెలుపుటకు అట్లు వర్ణింపబడినది. అందువలననే ఈ క్రింది శ్లోకములో ఇట్లు స్పరచ స్పష్టపరచి ఉన్నాడు. చూడండి, వ్యాపక తత్వము అనే దానికి అర్థం అదనమాట. అన్ని చోట్ల కాళ్ళు చేతులు ఉంటాయి, అన్ని చోట్ల చెవులు ఉంటాయి, కన్నులు ఉంటాయి, ముఖం ఉంటుంది, అంతటా ఉంటుంది అని చెప్పేదానికి ఆ విధంగా వర్ణన చేశారు అంతే. కాబట్టి అంతటా ఉందంటే మళ్ళీ చేతులు కనపడాలి కదా అని అది అది కాదు అర్థం. అంతటా ఉన్నదానికి ఆ విధంగా వర్ణన ఉంటుంది. ఓం.